ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మహాభారతంలో మాయాసభ గురించి, అలాగే duryodhana యొక్క అవమానం గురించి అనే కథను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. కురుక్షేత్ర యుద్ధం ముందు ఒకసారి Arjuna శ్రీకృష్ణుడి యొక్క సహాయంతో ఖాండవవనాన్ని దహనం చేస్తాడు. ఆ సమయంలో ఆ ఖాండవనంలో ఉన్నటువంటి రాక్షసుల రాజు అయినటువంటి maayasura చనిపోబోతున్నాడు. అయితే అప్పుడే Arjuna అతని యొక్క ప్రాణాలనైతే కాపాడటం జరుగుతుంది. తన యొక్క ప్రాణాలను కాపాడినటువంటి Arjuna కి ఆ యొక్క రాక్షసుల రాజైనటువంటి maayasura కృతజ్ఞతతో ఒక వరమైతే ఇస్తాడు. అదేంటంటే, Arjuna, నీవు నన్ను కాపాడినావు, అందుకుగాను దానికి కృతజ్ఞతగా నేను మీకు మీ యొక్క అన్నదమ్ములకు ఒక మాయాసభనైతే నిర్మించి ఇవ్వాలని అనుకుంటున్నాను అని ఆ రాక్షసుల రాజు maayasura చెబుతాడు. సరే అన్నట్లు Arjuna తల ఊపుతాడు. అప్పుడే ఆ maayasura పాండవుల కోసం ఒక మాయాసభను నిర్మిస్తాడు. అది కూడా సాధారణమైనటువంటి సభా మందిరం అయితే కాదు. maayasura వారికి ఎంతో చక్కగా ఒక స్పెషల్గా కట్టిస్తాడు ఆ భవనం. అది ఎలా ఉంటుందంటే, ఆ మందిరంలో ఎక్కడ నీరు లేని చోట నీరు ఉన్నట్లు కనిపిస్తుంది. మరియు ఎక్కడ గోడలు లేని చోట గోడలు ఉన్నట్లు కనిపించేది. అలాగే నేల సూటిగా ఉన్న చోట లోతైన బావిలాగా కనిపించేది. నిజానికి ఆ సభ ఒక మాయాజాలంతో నిండిపోయినటువంటి నిర్మించబడినటువంటి ఒక మాయాసభ. అది కూడా అద్భుతమైనటువంటి సభా మందిరం. అందరూ కూడా ఆ సభను చూసేందుకు వచ్చి చూసి ఎంతో ఆశ్చర్యానికి గురవుతారన్నమాట. అలాగే అంటే కౌరవులందరూ కూడా ఆ రాజ్యంలో ఉండేవారందరూ కూడా ఆ సభా మందిరాన్ని చూసి వెళ్దామని వచ్చి చూసి ఎంతో ఆశ్చర్యంతో వెళ్తూ ఉంటారు. అలాగే కౌరవులలో పెద్దవాడైనటువంటి duryodhana ఆ సభా మందిరాన్ని చూడటానికైతే అక్కడికి వస్తాడు. అతను నడుస్తూ లోపలికైతే నేల అని అడుగు పెడతాడు. అయితే నిజానికి అక్కడ నేల ఉండదు, నీరు ఉంటుంది. ఆ నీటిలో పడిపోతాడు duryodhana. మొత్తం అతను వేసుకున్నటువంటి బట్టలు, శరీరం మొత్తం తడిసిపోతుంది. వెంటనే duryodhana పడిపోగానే పక్కనున్నటువంటి droupathi, అలాగే రాణులు, అలాగే పాండవులు అందరూ నవ్వేస్తారు. అప్పుడు duryodhana అది ఒక ఘోరమైనటువంటి అవమానంగా భావిస్తాడు. అయితే నిజానికి duryodhana పడిపోయినందుకు వారు నవ్వలేదు. వారు ఏదో మాట్లాడుకుంటూ హాస్యాస్పదంగా నవ్వుకుంటూ అలా తిరిగి చూడగా అక్కడ duryodhana అదే సమయానికి పడి ఉండడం జరుగుతుంది. అయితే duryodhana ఏమనుకుంటాడంటే, droupathi నన్ను చూసి నవ్వింది, నేను ఈ నీటిలో పడినందుకే నవ్వుతుంది, నవ్వి నన్ను చెలికత్తెల ముందు ఘోరంగా అవమానిస్తుంది అని భావిస్తాడు duryodhana. అయితే నిజానికి అది తప్పు. ఇది అవమానంగా తీసుకున్నటువంటి duryodhana అయితే అక్కడే తన మనసులో ఒక ప్రతిజ్ఞ అయితే చేసుకుంటాడు. అది ఏంటంటే, ఈ యొక్క పాండవులను నేనే ఓడించాలి, అయితే దానికి ముందు ఎలాగైనా సరే వారిని అవమానించాలి అని గట్టిగా అయితే ప్రతిజ్ఞ చేసుకుంటాడు duryodhana తన మనసులో. ఆ యొక్క అవమానమే జూదానికి దారితీసింది. జూదంలో మాయాపాచకులను వాడి పాండవులను ఓడించి ఎట్లా ఆ మాయా పాచికలతో వారిని ఓడించి అవమానిస్తారు. వారు ఆ జూదంలో రాజ్యాన్ని, అన్నదమ్ములని అందరినీ పణంగా పెట్టి ఆ జూదం అయితే ఆడతారు. చివరికి ఆ జూదం తన భార్య అయినటువంటి ద్రౌపదిని కూడా పణంగా పెట్టి ఆడవలసి వస్తుంది. అయినా కూడా ఆ జూదంలో పాండవులు గెలుపు పొందలేకపోతారు. ఎందుకంటే శకుని యొక్క మాయాపాచికలు, ఆ శకుని ఏమి చెబితే ఆ అంకెలే ఆ జూదంలో పడేవి. అందుకే పాండవులు గెలవలేకపోయారు, కౌరవులు గెలిచారు. గెలిచినటువంటి కౌరవులందరూ ద్రౌపదిని ఘోరాతి ఘోరంగా ఆ సభలో అవమానిస్తారు. ఆ నిండు సభలో ఎంతోమంది పెద్దలు, ఋషులు అందరూ కూడా చూస్తుండగానే ద్రౌపదిని అయితే అవమానిస్తారు. ఈ అవమానం జరగటానికి ముఖ్య కారణం ఆ మాయాసభలో duryodhana పడిపోవటమే ఒక కారణం, ముఖ్య కారణం. అలాగే ఆమె అవమానంతో ఉండగా ఏ ఒక్కరూ కూడా ఆమెను కాపాడే ప్రయత్నం అయితే చేయలేకపోతారు. చివరికి పాండవులందరూ కూడా తలలు వంచి అవమానాన్ని భరిస్తూ ఉంటారు. ఎందుకంటే ధర్మరాజు ఆడిన జూదం వలన. అప్పుడే శ్రీకృష్ణుడు ద్రౌపదిని అయితే చీరను అందించి కాపాడడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే కురుక్షేత్ర యుద్ధానికి కారణం తీసింది కూడా ఈ యొక్క మాయాసభలో duryodhana యొక్క అవమానమే. ఇందులో ముఖ్య సారాంశం ఏంటంటే Arjuna ఖాండవవనంలో మాయాసురుడి యొక్క ప్రాణాలను కాపాడటం. అందుకు కృతజ్ఞతగా maayasura పాండవులకు మాయాసభను నిర్మించి ఇస్తాడు. అలాగే duryodhana ఆ మాయాసభలో, ఆ మందిరంలో అవమానానికి గురి అవుతాడు. అదే మహాభారతంలోని పెద్ద యుద్ధానికి మొదటి కారణమైందని చెప్పుకోవచ్చు. ఇది స్టోరీ ఫ్రెండ్స్. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you, thank you for watching. రేపటికి మహాభారతంలోని మరో ముఖ్యమైనటువంటి కథను తెలుసుకుందాం. Thank you, thank you for watching. అలాగే వీడియోని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.